చట్టం టీవీ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. నేను మధుసూదన్ జోషి, chairman, Vector Educational Institutions. Vector junior కళాశాల ప్రారంభించి ఐదు సంవత్సరాల నుండి ఆరవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా చట్టం టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. మేము వెక్టర్ జూనియర్ కాలేజీని ఐఐటి సాధననే లక్ష్యంగా పెట్టుకొని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఆర్యనగర్లో కాలేజీని ఏర్పాటు చేశాము. చేసిన మొదలు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభించిన మా కాలేజీ ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండవ సంవత్సరంలో ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్ళడం జరిగింది. వెళ్ళినటువంటి ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్ళిన సందర్భంలోనే అదే సంవత్సరం ఆల్మోస్ట్ ఒక ఐదుగురిని ఎన్ఐటీస్కి పంపించాం. ఒక అబ్బాయిని రిషికుమార్ యాదవ్ అని రిషికేష్ యాదవ్ అనే ఒక అబ్బాయిని డైరెక్ట్గా ఐఐటి ఖరగ్పూర్లో జాయిన్ అయ్యాడు. ఆ అబ్బాయి ఇప్పుడు థర్డ్ ఇయర్. సో ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు ముగ్గురిని అడ్వాన్స్లో క్వాలిఫై మంచి ఐఐటీస్లో సీ సీటు సాధించే విధంగా తయారు చేయడంతో పాటు ప్రతి సంవత్సరం ఒక పదిహేను పద్దెనిమిది మంది వరకు ఎన్ఐటీస్లో సీటు పొందగలిగేటువంటి స్కోర్ని, ఆ పర్సంటేజ్ని సంపాదిస్తూ ఉన్నారు. అలా చాలామంది ఎన్ఐటీస్లో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా అదే పర్సంటేజ్ మంచి పర్సంటేజ్ సంపాదించిన విద్యార్థులు ఎందరో మంచి టాప్ మోస్ట్ ఎంసెట్ ర్యాంకులు కూడా సాధించడంతో ఎంసెట్లో below ten thousand ranks every year ఒక ఇరవై మంది, పది మంది, పదిహేను మంది వరకు అట్లా ఉంటున్నారు మా దగ్గర. అలాంటి విద్యార్థులందరూ కూడా top most top ten engineering కాలేజీలో కంప్యూటర్ సైన్స్ లాంటి బ్రాంచుల లోపల ఇంజనీరింగ్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం లానే ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఒక నలభై మంది విద్యార్థుల వరకు మనకు జేఈ ఆస్పిరెంట్స్ మన కాలేజీలో ఉండగా అందులో ఇరవై ఐదు మంది విద్యార్థులు అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. ఈ సంఖ్య నలభై మందిలో ఇరవై ఐదు మంది అడ్వాన్స్ క్వాలిఫై కావడం అనేటువంటిది చిన్న విషయం కాదు. మా దగ్గర ఉన్న స్ట్రెంత్ ఎంతో చెప్తున్నాను నేను. నలభై మంది విద్యార్థులు క్వాలిఫై అయింది ఇరవై ఐదు మంది విద్యార్థులు. సో ఈ ఇరవై ఐదు మంది విద్యార్థుల్లో చాలామంది అంటే అన్ని కేటగిరీస్లో కలిపి అది జనరల్ కేటగిరీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ కావచ్చు, అన్ని కేటగిరీస్లో కలిపి ఇరవై ఐదు మంది అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. వాళ్ళంతా ఇప్పుడు రేపు వచ్చే పద్దెనిమిది నాడు జరగబోయే అడ్వాన్స్కి సన్నద్ధమవుతున్నారు. దాంట్లో మంచి ర్యాంకులు సాధిస్తూ గతంలో వచ్చిన ఐఐటీస్ కంటే కూడా ఈసారి ఎక్కువ మంది ఐఐటియన్స్గా అవుతారేమో అనేటువంటి ఒక ఆశాభావంతో అయితే మేము ఉన్నాం. ఆ రాస్తున్న మా విద్యార్థులకు కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు. అట్లా ఈ సంవత్సరం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ కంటే దాటినటువంటి పిల్లలు ఒక పన్నెండు మంది మనం ఈసారి నైంటీ అబోవ్ పర్సెంటేజ్ సంపాదించారు. కేవలం ఒకే ఒక్క వ్యక్తి నిజామాబాద్లో చదువుకొని ఇక్కడే ఉండి ఇక్కడే హాస్టల్లో వండుకుంటూ చదివినటువంటి ఒకే ఒక్క వ్యక్తి ninety nine point two six score తోటి నిజామాబాద్ టాపర్గా ఉన్నాడు. అదేవిధంగా నైంటీ పర్సెంటేజ్ అబోవ్ పైన టెన్ ప్లస్ పది కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. అడ్వాన్స్ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులు ఇరవై ఆరు మంది. గత సంవత్సరం ట్వంటీ ఫోర్లో నీట్ రిజల్ట్స్లో కూడా చూసినట్టయితే ఇరవై ఆరు మంది పిల్లలు మా దగ్గర నీట్ అపియర్ అయితే, సే బైపీసీ పిల్లలు ఉన్నట్టయితే ఇరవై ఆరు మంది బైపీసీ పిల్లల్లో వచ్చి ఐదుగురు డైరెక్ట్గా మెడికల్ కాలేజీలో సీటు సంపాదించడం జరిగింది. ఇరవై ఆరు మందిలో ఐదుగురు డైరెక్ట్ మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించారు. అదేవిధంగా ఐపీ మార్కుల విషయానికి వస్తే మా దగ్గర ఈ సంవత్సరం ఐపీ మార్కులు మనం చెక్ చేసుకున్నట్టయితే నాలుగు వందల అరవై ఆరు మార్కులు, అంటే నాలుగు వందల డెబ్భై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు ఐదుగురు ఉన్నారు. నాలుగు వందల అరవై ఐదు మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు నలుగురు ఉన్నారు. అలా నాలుగు వందల అరవై నుంచి అరవై ఆరు మధ్యలో మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు ఆల్మోస్ట్ ముప్పై మంది విద్యార్థులు మా దగ్గర ఉన్నారు. అడ్వాన్స్ సప్లిమెంటరీకి కూడా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. ఆ సంఖ్య ఇంకా ముందు చాలా పెరిగే అవకాశం ఉంది. సెకండ్ ఇయర్ పిల్లల్లో కూడా ఐపీ మార్క్స్ చూసినట్టయితే తొమ్మిది వందల ఎనభై మార్కులకు గాను సారీ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై కంటే ఎక్కువ మార్కులు సంపాదించిన విద్యార్థులు ఇరవై రెండు మంది విద్యార్థులు ఉన్నారు. అంటే అతి తక్కువ స్ట్రెంత్లో ఎక్కువ శాతం సక్సెస్ రేట్ అనేటువంటిది సాధిస్తూ నిజామాబాద్కు ఎలాంటి ప్రచారం లేకుండానే మంచి పిల్లలందరూ అడ్మిషన్స్ అవుతున్నటువంటి విద్యా సంస్థగా ఉన్నందుకు నిజంగా మాకు అది గర్వకారణంగానే ఉంది. ఈ ఎంసెట్ రిజల్ట్స్తో పాటు నీటు, ఐఐటి, ఈసారి ఎంసెట్ రిజల్ట్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొన్న మూడు రోజుల క్రితం విడుదలైన ఎంసెట్ ఫలితాల్లో కూడా విక్టర్ విద్యార్థులు ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ మరి ఏందో తెలియదు కానీ మొత్తానికైతే పదిహేడు వందల ముప్పై ఏడు మార్కులతోటి ఒక అబ్బాయి, అదేవిధంగా రెండు వేల ఐదు వందల ముప్పై రెండు మార్కులు, రెండు వేల ఆరు వందల అరవై సారీ పదిహేడు వందల ముప్పై ఏడవ ర్యాంకు, రెండు వేల ఐదు వందల ముప్పై రెండవ ర్యాంకు, రెండు వేల ఆరు వందల అరవైవ ర్యాంకు, మూడు వేల ఐదు వందల యాభై నాలుగవ ర్యాంకు, ఆరు వేల రెండు ఆరు వేల రెండు వందల పద్దెనిమిదవ ర్యాంకు, ఇలా ఏడు వేల రెండు వందల తొంభై ఒకటి, ఏడు వేల ఎనిమిది వందల అరవై, ఎనిమిది వేల ఇరవై తొమ్మిది, అదేవిధంగా ఎనిమిది వేల ఏడు వందలు, తొమ్మిది వేల ఆరు వందల పదవ ర్యాంకు. ఇవి ఎంపీసీ విద్యార్థులు ఇంజనీరింగ్ ర్యాంకులు రాగా, బైపీసీ పిల్లల్లో the state పదమూడు వందల పదహారవ ర్యాంకు అమ్మాయి ఒక అమ్మాయి, ఎనిమిది వేల తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండవ ర్యాంకు ఇంకొక అమ్మాయి, ఇట్లా బైపీసీలో రెండు ర్యాంకులు సాధించడం జరిగింది. ఈ తక్కువ స్ట్రెంత్లో ఈ ర్యాంకులు అనేది చాలా అద్భుతంగా నేను భావిస్తున్నా. ఇది తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతుంది. కాబట్టి ఇలాంటి ఫలితాలు ఇక ముందు నిరంతరంగా కొనసాగుతూనే ఉంటాయి. ఈ ఫలితాలను అందిస్తున్నటువంటి, నిరంతరం కష్టపడుతున్నటువంటి ముఖ్యంగా మా విద్యార్థులకి, ఈ కష్టానికి వీరి కష్టానికి కారకులైనటువంటి వాళ్ళ వెనకాల నిలబడుతున్నటువంటి వారి తల్లిదండ్రులకు, పిల్లలకి ఈ రకమైన ప్రోగ్రాం ఇవ్వడం లోపల ఎంతో శ్రమిస్తున్నటువంటి మా అధ్యాపక బృందానికి, మా యాజమాన్య మిత్రులందరికీ, మా నా సహచర యాజమాన్యులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ విజయానికి కారకులైన వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.